AP సీఎం చంద్రబాబు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో క్యాబినెట్ సమావేశం కొనసాగింది. డిప్యూటీ సీఎం పవన్ తో సహా మంత్రులంతా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఏపీ క్యాబినెట్ నిర్ణయాలు ఇవే. అమరావతి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా లీగల్ వర్సిటీ ఏర్పాటుకు ఆమోదం. 2260 స్పెషల్ ఎడ్యుకేషనల్ టీచర్ల నియామకానికి క్యాబినెట్ ఆమోదం. హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీని ఏపీకి తరలించే ప్రతిపాదనకు ఆమోదం. విద్యార్థులకు కోచింగ్ ఇచ్చేందుకు స్టడీ సర్కిల్ ఏర్పాటుకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి అనుమతి. దుకాణాల ద్వారా రేషన్, ఇతర సరుకులు ఇచ్చే ప్రతిపాదనపై క్యాబినెట్లో చర్చ. లెదర్ ఫుట్వేర్ పాలసీ 4.0కి ఆమోదం. పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డులో ఆమోదించిన 11 సంస్థలకు ఆమోద ముద్ర. 30,000 కోట్ల పెట్టుబడుల ద్వారా 35,000 ఉద్యోగాలకు క్యాబినెట్ ఆమోదం. క్యాబినెట్ మీటింగ్లో రైతు సమస్యలపై సుదీర్ఘ చర్చ కొనసాగింది. పంటల దిగుబడులపై సీఎంకు అధికారులు వివరించారు. రైతులను ఆదుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి తెలిపారు. మరోవైపు వ్యవసాయ దిగుబడులు, గిట్టుబాటు ధరలు, నిత్యావసరాల ధరలపై ఆరుగురు మంత్రులతో క్యాబినెట్ సబ్ కమిటీని చంద్రబాబు ఏర్పాటు చేశారు.